యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. దగ్గర దగ్గరగా వీడియోలు తీసి నెల అయిపోయింది అనుకుంటున్నాను. మినిమం 15 డేస్ అవుతుంది. లలితా సహస్రనామాలు మాత్రం, లలిత అష్టోత్తరాలు మాత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్క నామం చేస్తున్నాం. కానీ నిజానికి ఈరోజు కూడా పని పెట్టుకుని మీ ముందుకు వచ్చానండి. అమ్మవారి చీరలు కొద్ది కొద్దిగా ఉన్నాయి. వాటిని ఎప్పటికప్పుడు ఇంటికి వచ్చిన భక్తులు కొంతమంది తీసుకెళ్ళిపోవడం వల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నాను. కొంతమంది మాత్రం అమ్మ చీరలు కావాలని వాట్సాప్ మెసేజెస్ పెడుతున్నారు. కానీ నేను పంపించినప్పుడు వాళ్ళకి నచ్చట్లేదు. మళ్ళీ అదే చీర వీడియో పెట్టినప్పుడు కావాలంటున్నారు. నాకు వాట్సాప్లో పెట్టడం కష్టంగా ఉంది కాబట్టి దయచేసి ఏమీ అనుకోవద్దని తెలియజేస్తూ, ఉన్న 4 చీరలతోటి ప్లస్ ఇంకొక 2-3 కబుర్లు చెప్తూ మీ ముందు సరదాగా గడపాలన్న ఉద్దేశంతో వచ్చానండి మీ ముందుకి. ఇది వరకు నేను ఒక వీడియోలో చూపించాను ఈ చీర కొత్తపేట అమ్మవారికి కొన్నానని. కొత్తపేట అమ్మవారికి అలంకరించిందండి. నిజానికి కొత్తపేటలో కట్టిన తర్వాత మళ్ళీ సిరిహాసిని కట్టిన తర్వాతనే నేను ఇచ్చేదాన్ని. ఈసారి మాత్రం ఇద్దరికి కట్టడం నలుగుతున్నాయి కదా, మళ్ళీ ఎలాగూ భక్తులు కట్టుకుంటున్నారు కాబట్టి ఒక్కసారి కట్టి ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో ఈ చీర, ఇది ఒరిజినల్ ప్రైస్ 12,600 అండి. నేను 11,000కి ఇస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే శారీ మొత్తం నేను ఎక్కువ తగ్గించట్లేదండి. ఇదివరకు కొంచెం 50% స్టార్టింగ్లో కూడా ఇచ్చాను, కానీ ఇప్పుడు మాత్రం తగ్గించట్లేదు. నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఈ చీర మొత్తం అంతా ఇదే కలర్ అండి. పళ్ళు అయితే ఇలా వస్తుంది. ప్యూర్ కంచిపట్టు అండి ఇది. ఇంకా అసలు బ్లౌజ్ ఎలా ఇచ్చారు, బ్లౌజు వైలెట్ వచ్చింది, బ్లౌజ్ ఇది వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టినట్లయితే నేను సమాధానం చెప్పిస్తాను. నెక్స్ట్ ఇది లలితమ్మ కట్టాను, మీకు మొన్న చూపించాను కదా సిరిహాసిని ఫ్యాషన్స్ అని. నిజానికండి నాకు ఇప్పుడు ఎందుకో చెప్పాలనిపిస్తుంది. నాకు చీరలు అమ్మవారివి ఎక్కువ అక్క దగ్గరికి వచ్చినట్టే, మాధవి శ్రీహాసిని ఫ్యాషన్స్ మాధవి నాకు అక్క అవుతుందని చెప్పాను ఇంతకుముందు కూడా. తన దగ్గర నుంచి వచ్చినట్టే అండి. నాకు ఒక బీరువా మొత్తం పద్మ వ్లాగ్స్ పద్మ గారి దగ్గర నుంచి కూడా వచ్చినాయండి. నేను ఎప్పుడు ఎందుకన్నా ఆవిడ చీరలు చూపించలేదు. ఆవిడ చీర ఫస్ట్ రాగానే మన సిరిహాసినికి ఒకటి నాకు ఒకటి 2 చీరలు తీసేస్తారు. నాకు ఎందుకన్నా ఐడియా రాలేదు. నిన్న బీరువా తీస్తుంటే ఆ చీరలు వస్తుంటే ఎన్ని చీరలు అంటే అన్ని చీరలు ఉన్నాయి ఆవిడవి. అది కూడా వీలైతే నేను ఈసారి ఎప్పుడైనా ఆవిడ ఇచ్చిన చీరలు కూడా మీకు చూపిస్తానని తెలియజేస్తూ, ఈ చీర లలితమ్మ కట్టానండి. నాకు రేటు తెలీదు, నేను కనుక్కుని మీకు తెలియచేస్తాను. ఇది మొత్తం చీర అంతా ప్లెయిన్. అమ్మకైతే పండక్కి ఇదే ఉన్నది. బ్లౌజు ఇదే కలర్, పళ్ళు ఈ కలర్ అండి, బ్లౌజ్ ఈ కలర్. నలిగిపోయినాయి కానండి, ఇవేం అవ్వవు, ఐరన్ చేసేస్తే చక్కగా తయారవుతాయి. ప్లస్ మంగళగిరి పట్టు ఎప్పుడైనా మెయింటెనెన్స్ కొంచెం ఇవి డెలికేట్ అనే చెప్పాలి, కంచిపట్ల కాదు, ఏదైనా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇది ఒక చీర.
ఇంకా ఇది కూడా, ఇది నేను కట్టుకున్నాను కదా ఈ చీర అండి, ఒక 20 ఇయర్స్ అవుతుంది. నేను కాకినాడ అమ్మవారి గుడిలో కట్టాను. ఆ తర్వాత నుంచి 4-3 సార్లు కట్టాను. ఇవే చీరలు. ఇవి యాక్చువల్గా ఆంధ్రాలో తయారవుతున్న పట్టు కంచిపట్టు అనే అమ్ముతారు ఇక్కడ మనకి. కానీ నేను ఒరిజినల్గా కంచిపట్లు కొనుక్కుంటాను కాబట్టి నాకు వీటి వేరియేషన్స్ తెలుసు కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ప్యూర్ కంచిపట్టు కాదు, ధర్మవరం పట్టు కూడా కావచ్చండి ఇది. కానీ మనకి షాప్స్లోకి వెళ్ళినప్పుడు జనరల్గా అందరూ కూడా కంచిపట్టు అని చెప్పేసి ఇస్తారండి. ఈ చీరలు ఇవి 7,000 పడినాయి, నేను 5,500కి ఇచ్చేస్తానండి. ఇది కూడా మన కొత్తపేట అమ్మలకి కట్టింది, అదే దుర్గమ్మకి కట్టింది. ఇదొకటి. ఇవన్నీ కలర్స్ కొనేసానండి. ఇందులో ఒక 6 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. ఇక్కడ ఇద్దరు తీసుకెళ్ళిపోయారు, ఇంకా మిగిలిన 3 చూపిస్తున్నాను. ఇదొక కలరు పింక్, పింక్కి మస్టర్డ్ ఎల్లో బార్డరు, పళ్ళు కూడా mustard yellow, blouse mustard yellow. మీకు ఐడియా ఉంటాయి కదా, ఈ చీరలు పదే పదే చూపిస్తున్నాను కదా నేను, అందుకనే పెద్దగా ఓపెన్ చేయటం లేదు, బాగా నలిపేస్తున్నాను నేను. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవి బాగానే మన్నుతున్నాయండి. అదే అందులోనే ఇది కూడా మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లోకి అది లైట్ ఆరెంజ్ వచ్చింది షేడు. ఇది ప్యూర్ మస్టర్డ్ ఎల్లోకి ఈ సల్ఫర్ బ్లూ లేదంటే పికాక్ బ్లూ అనొచ్చు దీన్ని. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. కొన్ని చీరల్లో కట్ చేస్తాను, కొన్ని మ్యాచింగ్ వేరే ఏదైనా బ్లౌజ్ పీస్ వేసి అమ్మకి కట్టేస్తా అంటేనే ఇది బ్లౌజ్ కట్ చేశాను. ఇది పళ్ళు అంతా ఈ బ్లూయే వస్తుందండి, ఇలా వస్తుంది. ఇది ఒక చీర ఉండిపోయింది, అందుకని కొంచెం చూపిస్తున్నానండి. బిన్ని సిల్క్, ఇది లలితమ్మకి కట్టాను. శారీ మొత్తం బిస్కెట్ కలర్, బ్లౌజ్ ఏమో రెడ్ వచ్చిందండి. పళ్ళు ఓన్లీ స్ట్రైప్స్ రెడ్, శారీ మొత్తం. ఇది ఒరిజినల్ ప్రైస్ 6000, నేను 5000కి ఇస్తాను. భక్తులు ఇచ్చిన చీరలు కానీ అమ్మవారికి నేను తక్కువలో కొన్న కావాలని కొన్న కూడా చూపించేస్తున్నానండి. ఎవరికైనా నచ్చినట్లయితే నాకు మెసేజ్ చేసేస్తే నేను ఇవి కట్టిన తర్వాత మీకు పంపిస్తాను. ఇంక మళ్ళీ దీనికోసం ఈ కట్టబోయే చీరల కోసం ఇంకొక వీడియో చేయటం నాకు అది కష్టంగా ఉంది కాబట్టి శారీ మొత్తం ఇది బెనారస్లో డూప్లికేట్స్ అండి. ఇది 1200 1300 ఉండొచ్చు. ఇది నాకు రేట్లు గుర్తుండట్లేదు, నేను పెద్ద పట్టించుకొని తెలుసు కదా మీకు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. బాగుంది చీర, చాలా బాగుంది కాంబినేషన్, అమ్మకు కూడా బాగుంటుంది.
ఇలా వచ్చింది. బ్యాక్ హ్యాండ్స్ ఇచ్చాడా? చాలా బాగా ఇచ్చాడు బ్లౌజు. కట్టిన తర్వాత మాత్రమే ఇస్తానండి. డబ్బులు నా దగ్గర ఉంటే మీరు వేసేస్తే. <laughs> ఇది ఎంతో రేటు క్లియర్గా గుర్తులేవు నాకు, ఇవన్నీ కనుక్కొని చెప్తాను. సో ఇదొక చీర బెనారస్లోనే. నెక్స్ట్ ఇది మా అమ్మ ఇచ్చింది, ఇందులో కలిసిపోయింది, అయినా సరదాగా చూపించేస్తున్నా. అమ్మ పండక్కి నాకు నేయించి ఇచ్చిన చీర బాగుందా? అమ్మ కూడా మంగళగిరి పట్టు ఇచ్చారు. హాసినికి నాకు కలిపి మా అమ్మ ఇచ్చిన చీర ఇది, సరదాగా చూపిస్తున్నాను. ఇది మాత్రం అమ్మనండి. ఇది ఒక చీర అమ్మ కట్టిన తర్వాత ఇస్తానండి. మెయిన్ ఈ చీరలు నేను భక్తులు ఇవ్వడం అంటే కొన్ని కొన్ని తక్కువ రేటు కూడా కొంటున్నానండి. ఎక్కువ మంది అమ్మ పట్టు చీరలేనా మామూలు చీరలు కొనరా అని అడుగుతున్నారని కొంత ఇది నేను కొన్నానండి. ఇది కూడా ఇది ఎంత పడింది గుర్తులేదేంటి నాకు. ఇది 3400, 2500 పడింది. 2000 ఒరిజినల్ ప్రైస్ 3400 అండి చీర ఒరిజినల్ ప్రైస్. ఆఫర్లోనే ఇంకొక 20% 10% తగ్గింది నాకు. కట్టిన తర్వాతే ఇస్తాను, ఊరికనే చూపించేస్తున్నాను. మస్టర్డ్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ ఇవాళ మార్చాలి యాక్చువల్గా, నెక్స్ట్ వీక్ ఇది మీకు చేతికి వస్తుంది ఎవరైనా తీసుకుంటే కనుక. ఇదేమో బాటిల్ గ్రీన్ బ్లౌజు, పళ్ళు కూడా ఇలాగే ఇచ్చాడు. బ్లౌజ్కి ఒక పక్కన బోర్డర్ ఇలా వచ్చింది. సో ఇవండి ఈరోజు చీరలు. వీటితో పాటుగా ఇవి నాకు ఇంక ఇవన్నీ కట్టిన తర్వాత తీస్తాను ఇంకొక వీడియో కింద అని చెప్పి. ముఖ్యంగా అండి నాకు చీరలు కట్టుకున్న వాళ్ళు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే అండి, జాగ్రత్తగా ఉండాలండి. వన్స్ మనం కట్టుకున్న తర్వాత నేను ఒకసారి తల్లో పువ్వులు అమ్మ దగ్గర పెట్టిన తర్వాత అవి ఎంతో పవిత్రమైన కళ్ళకు పెట్టుకుని ఇవి నా తల్లో పెట్టేసుకున్న తర్వాత వీటికి ఏం ఉండదులే అని అక్కడ పడేస్తే అది కొంచెం దోషం కింద నా మనసుకి అనిపించింది. కాబట్టి అమ్మ కట్టిన చీరలు ఇంకా ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకోకండి. నైట్ టైం అది కట్టుకోకూడదు. పూజ టైంలోనే కట్టుకోవడానికి చూడండి. గుళ్ళకి వెళ్ళినప్పుడే కట్టుకోండి. వాష్రూమ్కి వెళ్ళినా పర్లేదు కానీ లెట్రిన్స్కి అది వెళ్ళినప్పుడు మాత్రం యూస్ చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటూ మైల వాళ్ళని తగులుతారు అని అనుకుంటే కట్టుకోవద్దు. అందుకనే పూజలకే ప్రిఫర్ చేయండి అని చెప్పేసి నేను తెలియజేస్తానండి. ఇవి చాలా జాగ్రత్తగా పూజ టైంలో 1 గంట 2 గంటలు కట్టుకుని, లేదంటే పెళ్ళిళ్ళకి కూడా కట్టుకోవచ్చు. పెళ్ళిళ్ళకి కూడా ఈ మధ్య ఏమో కొంచెం డౌట్ వచ్చింది. మొన్న ఈ మధ్య ఎక్కడో విన్నాను, మూడో స్నానం అంటే అంటండి చాలా విచిత్రంగా అనిపించింది, కానీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకే రోజులో మూడు సార్లు స్నానం చేస్తే మూడో స్నానం అయిపోతుందని మహాతల్లి ఒక ఆవిడ ఎవరో అన్నారు. నేను షాక్ తిన్నాను. అలాంటి వాళ్ళు ఉంటున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి తెలియచేస్తున్నాను. చాలా నిష్ఠగా ఉండాలండి. ఇంకొకరు ఎవరో పెట్టారు, ఐదో స్నానం చేసిన తర్వాత పూజ చేసుకోవచ్చు అని. మూడో స్నానం చేసి ముక్కోటి దేవతలను పిలవచ్చు అని చెప్పి అంటారు. ఐదో స్నానం మీకు ఒంటికి అంటు లేకపోతే మాత్రమే ఉపయోగపడుతుందండి. లేదంటే ఒంటికి అంటు ఉన్నంతకాలం అసలు మనం పనికిరామండి పూజ దీపం పెట్టుకోవడానికి. వాటికి చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలా అని ఎక్కువ భయపడిపోవాల్సిన అవసరం లేదు. మినిమమ్ చేసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రం చేసుకోండి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దేవుడి అమ్మవారి శేష వస్త్రాలంటే చాలా పవిత్రంగా, సాక్షాత్తు అమ్మ మనతో ఉన్న ఇది అసలు ఇది అద్భుతమైన ఫీలింగ్ అండి. అమ్మ కట్టిన చీరలు మనం కట్టుకునే అదృష్టం రావడం అంటే అది మామూలు విషయం కాదు. అమ్మ అనుగ్రహం లేకపోతే మనం కట్టుకోలేము. సో కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకోగలను అని అనుకున్న వాళ్ళు మాత్రమే కొనుక్కోండి అని చెప్పి తెలియజేస్తూ పనిలో పని మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఒక అడవిలోనంటండి మేత మేయటానికి ఒక ఆవు వెళ్ళిందంటండి. ఆ ఆవు ఆ సాయంత్రం అయిపోయింది, మేస్తూ మేస్తూ టైం చూసుకోలేదు, చీకటి పడిపోయింది. చీకటి పడిపోయి అయ్యో ఇంటికి వెళ్ళాలని వెళ్దామని కంగారుగా వెళ్ళేలోపు దానికి ఒక పులి ఎదురుపడిందంటండి. పులికి ఆవు ఆహారం కావాలని ఆ పులి ఆవు మీదకి వస్తుంటే ఆవు పరిగెట్టుకుని పరిగెట్టుకుని వెళ్ళిపోయి అక్కడ ఒక చెరువులో ఉన్న నీళ్ళల్లోకి దిగిపోయిందంటండి. చెరువు కొంచెం నీళ్లు తక్కువగా ఉన్నాయి కానీ దిగిపోయింది. ఆ ఆవును వెంబడిస్తూ పులి కూడా దిగిపోయింది. ఇది లోపలికి ఈదుకుంటూ ఈదుకుంటూ మధ్యలోకి వెళ్ళిపోయింది, బురదలో కూరుకుపోయిందంటండి. అదేవిధంగా కొంచెం దూరంలో పులి కూడా ఒక్క పీకలోతు నీళ్ళు అంటారు కదా, అలా రెండింటి తలలు కనిపిస్తున్నాయంట. అప్పుడు ఆవు అడిగిందంట, నీకెవరైనా యజమాని ఉన్నారా అని అడిగిందంట. నిన్ను ఎవరైనా తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారా అని. పులి అందంట, ఈ అడవికి నేను రాజుని, నేనే అందరికీ యజమానిని, నాకెవరు యజమానులు లేరు అని. నాకు ఒక యజమాని ఉన్నారు అందంట. అయితే ఏంటి అందంట పులి, నాకు యజమాని ఉన్నారు కదా, నేను ఇంటికి వెళ్ళకపోతే ఆయన నన్ను వెతుక్కుంటూ వచ్చి తీసుకెళ్తారు, నేను చూస్తే జాలేస్తుంది అందంట. అన్నట్టుగానే ఈలోపు ఆవు చీకటి పడింది, రాలేదు, యజమాని వచ్చారు. అయితే అతి కష్టం మీద ఆ పులిని ఆవుని బయటకు లాగారు, తీసుకెళ్ళిపోయారు. నిజానికి ఆ యజమాని ఆవు కలిపి ఆ పులిని బయటికి లాగగలరు, కానీ అది క్రూర జంతువు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా దాన్ని పట్టించుకోకుండా దాని దారిని దాన్ని వదిలేసి వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోయారంటండి. దీన్ని బట్టి ఈ కథలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆవు మనమైతే ఆ పులి మనలో ఉన్న అహంకారం కింద తీసుకోవాల్సి వస్తుందండి. ఆ యజమాని మనం నమ్మిన పరమాత్మ కింద తీసుకోవాలండి. చుట్టూ ఉన్న బురదని ఈ సంసారంలో ఈదడం కింద మనం తీసుకోవాలండి. ఎవరైతే సమర్పణ భావనతో ఆ భగవంతుడు పరమాత్మ మీద మన యజమానిగా భావించి మన జీవిత కర్తవ్యం నేను అన్నీ చెయ్యగలను అని అనుకోవడం కరెక్టే, కానీ అత్యంత మితిమీరిన అహంకారం కూడా అంత కరెక్ట్ కాదు అని ఈ కథ ద్వారా మనకి తెలియచేస్తున్నారండి. ఒక భయంకరంగా ఉన్న ఈ సంసారంలో, బురద లాంటి సంసారంలో మనం ఈదాలి అంటే భగవంతుడి తోడు మనకి ఉండాలి. ఆ యజమాని, ఆ భగవంతుడు పరమాత్మ లేదంటే సద్గురువుని ఆశ్రయించినా కూడా మనకి కష్ట సమయాల్లో ఏదో విధంగా మనల్ని ఆదుకుంటారు మనం నమ్మిన ఆ పరమాత్మ అన్న విషయం మనకి కథ ద్వారా తెలియచేశారు. కాబట్టి నేనే అన్నీ చేయగలను అని అనుకోకుండా నా పైన ఒక దేవుడు ఉన్నాడు అని నమ్మి మనం ముందుకు అడుగులు వేసినట్లయితే ఈ జీవితం నుంచి జాగ్రత్తగా మన ఆత్మ పరమాత్మ వైపుకి వెళ్ళడానికి మార్గం సుగమం అవుతుందని భావించి ఇది మీకు ఉపయోగపడుతుంది ఎవరో కొంతమందికన్నా అని భావిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.